ఆంధ్రప్రదేశ్లో వరదల కారణంగా మనం చూసుకుంటే ఎక్కడ ఏ విపత్తు వచ్చినా ముందుగా ఎవరైనా ఫోకస్ చేసేది మనందరికీ తెలుసు గవర్నమెంట్ మీద. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా సహకారం అందుతుందేమో, గవర్నమెంట్ మమ్మల్ని వచ్చి కాపాడుతుందేమో, అధికారులు మమ్మల్ని వచ్చి కాపాడుతారేమో అని ప్రజలు, అంటే విపత్తు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎదురు చూసే పరిస్థితే ఉంటుంది. సో అదే మనం చూసుకుంటే విజయవాడలో కూడా జరిగింది. అయితే కొంత మొదటి 2 రోజులు మాత్రం ప్రజలు కొంత అసంతృప్తిగా ఉన్న పరిస్థితి. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సహాయ సహకారాలు అందించాలంటే they need some time. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ సమస్యలో ఉన్నారు ప్రజలు తెలుసుకోవాలి, అక్కడి వరకు సహాయం వెళ్ళాలి అంటే కొంత సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో దాదాపు మొదటి రోజు నుంచి మూడవ రోజు వరకు కొంత ఆలస్యమైంది. అయితే నాలుగో రోజు నుంచి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపట్టడంలో టీడీపీ గవర్నమెంట్ అలాగే కూటమి గవర్నమెంట్ అయితే సక్సెస్ అయిందని మనం చెప్పొచ్చు. ఏదైతే సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందలేదు, లేదంటే ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని చెప్పి నేరుగా సీఎం వద్దకే ప్రజలు వచ్చి చెప్పడంతో సీఎం అధికారుల మీద సీరియస్ అవ్వడం, అలాగే మంత్రులను సైతం రంగంలోకి దిగమని చెప్పడం, ఎవరిని ఉపేక్షించేయలేదు, ప్రతి ఒక్కరు కూడా ఈ సహాయ సహకారాలు నిమగ్నం అవ్వాలి, ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకూడదు అని చెప్పి సీరియస్గా ఆదేశాలు జారీ చేయడంతో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని వర్క్స్ జరగడం అయితే కంప్లీట్ అయింది. ఏదైతే మనం చూసుకుంటే గతంలో వైజాగ్లో హుదూద్ టైంలో ఏ విధంగా చొరవ తీసుకొని సీఎం చంద్రబాబు నాయుడు సహాయక చర్యలు చేపట్టారో, మళ్ళీ ఇప్పుడు విజయవాడలో జరిగిన ఘటన విషయంలో కూడా కొంత ప్రజల నుంచి అసంతృప్తి వచ్చినప్పటికీ కూడా ఈ రోజుకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని రకాల సహాయ సహకారాలు అంది ప్రజలంతా సేఫ్ జోన్లో ఉండే విధంగా అయితే చూసుకున్నారని మనం చెప్పొచ్చు.